Hello friends, welcome to our channel. ఈరోజు మనం ఇంటింటి రామాయణం సీరియల్ గురించి చెప్పుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్ అండి, మా ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. పల్లవిని కోపం చేస్తాడు అక్షయ్. ఇక ప్రణతి రాసిన లెటర్ని అమ్మని నాన్నని చదవమని చెప్తాడు. ఈ లెటర్లో ఉన్నది చెల్లెలి చేతి రాత నాన్న, ఇందులో తను ప్రేమించిన వాడి కోసం వెళ్తున్నానని రాసి ఉంది కదా అంటూ పల్లవిపై కోపం చేస్తాడు. ఇక పల్లవి, అది ప్రణతి రాసిన లెటర్ అయి ఉండొచ్చు, అందులో రాసినట్టే తను ఎవరినో ప్రేమించవచ్చు, కానీ తన ప్రేమ విషయం అవనికి చెప్పవచ్చు కదా, అవని అక్కే ప్రణతిని కూతుర్లా పెంచానని చెప్పింది కదా, అవని అక్కే ప్రణతిని ప్రేమించిన వాడితో వెళ్ళిపోమని పంపించవచ్చు అంటుంది. ఇక శ్రేయ కూడా అవని అక్క ప్రణతిని కలుసుకోవడానికి, ప్రణతి వెళ్ళిపోవడానికి ఖచ్చితంగా ఏదో సంబంధం ఉండే ఉంటుంది అంటుంది. ఇక పల్లవి ఈ పెళ్లి జరగకూడదని చెప్పడం కోసమే అవని పసుపు కుంకుమలు కింద పడేసి అపశకునం జరగబోతుందని మనందరికీ అర్థమయ్యేలా చెప్పింది కదా అంటూ ఇద్దరు కలిసి చాడీలు చెప్తుంటారు. అప్పుడు అక్షయ్కి చాలా కోపం వస్తుంది. నా భార్య గురించి ఇంకొక మాట మాట్లాడితే మీ ఇద్దరి పళ్ళు కింద రాలిపోతాయి. నా భార్య క్యారెక్టర్ ఏంటో నాకు బాగా తెలుసు. నా భార్య గురించి మాట్లాడే అర్హత మీకు లేదు. ఎక్కువ మాట్లాడితే అమ్మ అవనిని ఇంట్లో నుండి బయటికి గెంటేసినట్టే నేను కూడా మీ ఇద్దరిని మెడపట్టుకుని బయటికి గెంటేస్తాను, జాగ్రత్త అంటూ ఇద్దరికి వార్నింగ్ ఇస్తాడు అక్షయ్. తర్వాత అవని అక్షయ్ ఇద్దరు కూడా ప్రణతిని వెతకడం కోసం బయటికైతే వెళ్ళిపోతారు. అప్పుడు పల్లవి మామయ్యని కూడా నమ్మమని చెప్తుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ నిజాలు తెలుసుకోకుండా నోటికొచ్చినట్టు మాట్లాడడం నాకు చేత కాదు అంటాడు. చూసారా అత్తయ్య, బావగారు ఎన్నేసి మాటలు అంటున్నారో, తనకి మీకంటే ఎక్కువగా తన భార్య ముఖ్యమని చెప్తున్నారు అంటుంది శ్రేయ. అప్పుడు పల్లవి, అక్షయ్ బావ వార్నింగ్ ఇచ్చింది మాకు మాత్రమే కాదత్తయ్య, మీకు కూడా అంటూ ఇంట్లో చిచ్చు పెడుతుంది పల్లవి. తర్వాత అవని అక్షయ్ ఇద్దరు కూడా ప్రణతి కోసం ప్రతి చోట వెతుకుతూ ఉంటారు. కానీ ప్రణతి మాత్రం తను ప్రేమించిన ప్రశాంత్ ఇంటికైతే వస్తుంది. కానీ ప్రశాంత్ ఇంటికి తాళం వేసి ఉంటుంది. అప్పుడు తెలుస్తుంది ప్రశాంత్ తనని మోసం చేసి వెళ్ళిపోయాడు అని. ఇక తను మోసం పోయానని అర్థమవుతుంది కాబట్టి ఆ ఇంటి దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే అక్కడికి ఒక ఫ్యామిలీ వస్తుంది. ఎవరమ్మా నువ్వు, ఇక్కడ ఏడుస్తున్నావేంటి అని తనైతే అంటాడు. అప్పుడు తన గురించి అయితే చెప్తుంది ప్రణతి. కానీ అతను మాత్రం ఫ్లాట్ కాల్ చేసి మొన్ననే వెళ్ళిపోయాడమ్మా, ఇంతకీ ఆ అబ్బాయి నీకేమవుతాడు, అసలు నువ్వు బాధపడకమ్మా, అతను మరో చోట రూమ్ తీసుకోవచ్చు కదా, ఫోన్ చెయ్యి అంటూ తనైతే చెప్తాడు. ఇక ప్రణతి మాత్రం అతను ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక అతను ప్రణతి బాధని అర్థం చేసుకుని ముందు నువ్వు ఇంటికి వెళ్ళమ్మా, మీ వాళ్ళతో అబ్బాయి గురించి చెప్పు అని తనైతే చెప్తాడు. ఇక ఇదిలా ఉంటే మరోవైపు అక్షయ్కి ఓ అతను మాత్రం ఈ అమ్మాయి నడుచుకుంటూ ఏడుస్తూ అటువైపు వెళ్ళింది అని వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తాడు. ఇక అవని అక్షయ్ తలో వైపు వెతుకుతూ ఉంటారు. ఇదిలా ఉంటే మరోవైపు ఇంటి దగ్గర పార్వతి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఈ రోజు వరకు మనకు చెప్పకుండా మనల్ని అడగకుండా తను ఎక్కడికి వెళ్ళలేదు. కాలేజీ నుండి రావడం కొంచెం ఆలస్యమైనా కూడా ముందుగా మనకు ఫోన్ చేసి టెన్షన్ పడుతుందని చెప్పేది. అలాంటి పిల్ల ఇలా చేసిందంటే నమ్మలేకపోతున్నాను అంటూ చాలా ఏడుస్తూ ఉంటుంది. చెల్లెలు కనిపించకపోవడంతో నిరాశతో ఇంటికి వస్తారు కమల్ శ్రీకర్లు. ఇక చెల్లెలు కనిపించలేదమ్మా అంటూ చాలా బాధపడతారు. కమల్ మాత్రం నాన్న చెల్లెల గురించి పోలీస్ కంప్లైంట్ ఇద్దాం నాన్న అని చెప్తాడు. కానీ పరువు పోతుందని చెప్పేసి అమ్మ వద్దని చెప్తుంది. ఇక అప్పుడే అక్షయ్ కూడా వచ్చి చెల్లెలు కనిపించలేదని చెప్తాడు. ఇక తనని కూడా కంప్లైంట్ ఇద్దామని చెప్పేసి అంటే అవని కూడా ప్రణతిని వెతకడం కోసం వెళ్ళింది కదా, తను వచ్చే వరకు వెయిట్ చేద్దామని చెప్తాడు. ఇక అప్పుడే అవని వస్తుంది. అవని తనతో పాటు ప్రణతికి తన తమ్ముడితో పెళ్లి చేసి ఇద్దరిని ఇంటికి తీసుకుని వస్తుంది. ఇక అందరు కూడా ఒక్కసారిగా షాక్ అవుతారు. ప్రణతి కోసం ఎంతగానో ఏడుస్తూ బాధపడుతూ ఉంటారు కుటుంబం అంతా. కానీ అవని మాత్రం అలా పెళ్లి చేసి తీసుకుని వచ్చేసరికి అందరికీ అవనిపై చాలా కోపం వస్తుంది. ఇక భానుమతి మాత్రం వెంటనే ఎవడవాడు అసలు మెడలో దండలేంటి, అసలు ఏం జరిగింది అంటూ కోపం చేస్తుంటే అప్పుడు అవని మాత్రం ఏం జరిగిందనేది మీ అందరికీ తెలియాలి, తెలియాలంటే దయచేసి నేను చెప్పేది వినండి కొంచెం అంటూ చెప్పాలని చూస్తుంది. అప్పుడు ఇదే అవకాశంగా తీసుకున్న పల్లవి మాత్రం ఆపు, ఎవరు నమ్మినా నమ్మకపోయినా ప్రణతి ఇంట్లో నుండి వెళ్ళిపోవడానికి కారణం నువ్వేనని నాకు బాగా తెలుసు, ఇప్పుడు నువ్వు ఏం చేసావో కూడా కళ్ళ ముందు కనిపిస్తుంది కదా, ఇంకా నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అంటూ కోపం చేస్తుంది. ఇక అవని మాత్రం నేను ఎందుకు ఇలా చేశానో మీ అందరికీ తెలియాలి, దయచేసి నేను చెప్పేది వినండి, అప్పుడే కదా మీకు అర్థమవుతుంది అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. కానీ అక్షయ్ మాత్రం వీడు నీ తమ్ముడు భరతే కదా అంటూ కోపం చేస్తాడు. అప్పుడు అవని మాత్రం అవునండి వాడు నా తమ్ముడు భరతే అంటుంది. అప్పుడు అక్షయ్ అంటే నా చెల్లెల్ని నీ తమ్ముడికిచ్చి పెళ్లి చేయడం కోసం ఇంత నాటకం ఆడావా అంటూ కోపం చేస్తాడు. ఇక పార్వతి మాత్రం నువ్వు ఇంట్లో లేకపోయినా కూడా ప్రణతికి ఎందుకు ఫోన్లు చేస్తున్నావో, ఇంటికి వచ్చిన ప్రతిసారి ప్రణతితో ఎందుకు మాట్లాడాలనుకుంటున్నావో ఇప్పుడు అర్థమవుతుంది అంటూ కోపం చేస్తుంది. ఇక ప్రణతి మాత్రం వదిన గురించి చెప్పాలని చూస్తుంది. కానీ పార్వతి మాత్రం నోరు మూయ్ అంటూ ప్రణతి చెంపలు చెడమెడ వాయిస్తుంది. ఇక పరువు తీయాలనుకుని దాంతో కలిసి మనింటి పరువు తీస్తావా, మమ్మల్ని తలెత్తుకోకుండా చేస్తావా, అసలు నువ్వు మంచిదానివి అనుకున్నానే కానీ నువ్వు ఇంతకి తెగిస్తావని అనుకోలేదే, ఇంత ధైర్యమే నీకు అంటూ ప్రణతిని చాలా కొడుతుంది. ఇక అవని అడ్డుపడితే నువ్వు అక్కడ ఆగు అంటూ తనపై కూడా కోపం చేస్తుంది. అప్పుడు కమల్ అమ్మ వదిన ఏదో చెప్పాలనుకుంటుంది, చెప్తేనే కదా మనకు తెలిసింది, అది వినకుండా ఇలా చేస్తే ఎలాగమ్మా అంటాడు. ఇక పార్వతి మాత్రం కమల్ని కూడా చెంపదెబ్బ కొట్టి వదిన వదిన అంటూ ఇంత దూరం తీసుకొచ్చావు, మా వదిన మంచిది, మా వదిన దేవత అంటూ దాన్ని నెత్తికెక్కించుకున్నావు కాబట్టే ఈరోజు నీ చెల్లెలి జీవితం నాశనం చేసిందిరా, ఇంకా ఏంట్రా వినేది అంటూ కోపం చేస్తుంది. ఇక శ్రీకర్ కూడా వదిన గురించి చెప్పాలనుకుంటాడు. కానీ పార్వతి మాత్రం వినదు. నా కూతురికి ఓ గొప్పింటి సంబంధం చూసి పెళ్లి చేయాలనుకున్నాను, కానీ అది ఓ అనామకుడైన తన తమ్ముడికిచ్చి పెళ్లి చేసి నా కూతురి గొంతు కోసిందిరా, ఇంత మోసం చేసినా కూడా ఇంకా తన మాటలు వినాలనుకుంటున్నారా అంటూ చాలా బాధపడుతుంది. అప్పుడు భానుమతి నువ్వు చేసిన పనికి నా కోడలు నేను ఇంట్లో నుండి బయటికి గెంటేసింది, దాని మీద కోపంతో నువ్వు ఇంత దారుణానికి ఒడిగడతావా, నువ్వు అసలు మనిషివేనా అంటూ చాలా కోపం చేస్తుంది. అప్పుడు అవని మీ అందరి కోపాన్ని ఆవేశాన్ని నేను అర్థం చేసుకోగలను, అసలు ఏం జరిగింది అనేది మీకు తెలిస్తేనే కదా నేను ఎందుకు ఇలా చేశానో మీకు అర్థమవుతుంది, అందరికంటే పెద్దవారు మీరైనా నేను చెప్పేది వినండి అమ్మమ్మగారు అంటూ రిక్వెస్ట్ చేస్తుంది. కానీ అవనికి సపోర్ట్గా ఉన్న రాజేంద్ర ప్రసాద్ ఏం వినాలి అంటూ అవనిపై తిరగబడతాడు. ఇప్పటి వరకు తనకు సపోర్ట్గా ఉన్న తన భర్త మామయ్య ఇద్దరు కూడా తనకి దూరం అయిపోయారండి. ఆడపడుచు కోసం తను తీసుకున్న నిర్ణయం ఇలా కుటుంబానికి దూరం అవుతానని అసలు ఊహించలేకపోయింది అవని. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోకూడదు.